భగవద్గీత ఒక యుద్ధంతో కాదు, ఒక ప్రశ్నతో మొదలవుతుంది. ఆ ప్రశ్న ఎవరు అడిగారు? ఎవరికి చెప్పారు? ఎందుకు ధర్మం అనే మాటతో గీత మొదలైంది? రండి, భగవద్గీత అధ్యాయం 1, శ్లోకం 1 కథ విందాం. ఓం అధ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతాడు, సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్న కౌరవులు మరియు పాండవులు అక్కడ ఏం చేస్తున్నారు? ఈ శ్లోకంతోనే భగవద్గీత మొదలవుతుంది. ఇక్కడ నుంచి మన జీవిత పాఠాలు మొదలవుతాయి. గీత మొదటి మాట ధర్మం అంటే మంచి, న్యాయం, సరైన మార్గం.